మొగ్గలు అందంగా గుత్తులు గుత్తులుగా రావడానికి, మొగ్గలు అసలు స్టార్ట్ అవ్వడానికి, ప్లస్ ఆ మొగ్గలు అనేవి రాలకుండా పువ్వులుగా వచ్చేంత వరకు ఒక మొక్క టోటల్గా ఎక్కువ గ్రోత్ పర్సంటేజ్ చూపించడానికి కావాల్సిన న్యూట్రిషన్స్ అన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో షేర్ చేసుకునే ఫెర్టిలైజర్స్లో ఆల్ ఇన్ వన్ ఫెర్టిలైజర్గా వర్క్ అవ్వడం జరుగుతుంది. ఎన్నైతే న్యూట్రిషన్స్ గుణాలు ఉంటాయో మనకి వేలల్లో లక్షల్లో న్యూట్రిషన్ గుణాలు అనేవి ఉండడం జరుగుతాయి. సో అవన్నీ కూడా ఇట్టే సింపుల్గా మన మొక్కలకి ఇచ్చే విధంగా టుడే టాపిక్ ఫర్టిలైజర్ అనేది ఉండడం జరుగుతుంది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మనం ఏమైతే ఇష్టంగా పూల మొక్కలు, పండ్ల మొక్కలు, వేరే ఇతర వెజిటేబుల్స్ మొక్కలు అన్నీ కూడా గ్రో చేసుకుంటూ ఉంటాము. సో వాటన్నిటినీ కూడా మనం హెల్దీగా పెంచుకోవడానికి, ఎక్కువ గ్రీనరీని స్ప్రెడ్ చేసుకోవడానికి, ముఖ్యంగా మొగ్గలు రాలే సమస్య అనేది ఎక్కువగా ఉండడం జరుగుతున్నాయి. సో మొగ్గలు ఎప్పుడు ఎక్కువగా రాలుతాయంటే, సో సమ్మర్కి వచ్చేసరికి కొన్ని న్యూట్రిషన్స్ అనేవి వాళ్ళకి అందకపోవడం, సరైన రీతిలో మనం ఫీడ్ చేయలేకపోవడం జరగడం మూలంగా మొగ్గలన్నీ కూడా రాలడం జరుగుతూ ఉంటాయి. సో ఈరోజు మనము ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుంటున్నాము. సో ఆ ఫర్టిలైజర్ అనేది మీరు కరెక్ట్గా ఇచ్చినట్లయితే మీకు మొగ్గలు అనేవి ఎక్కడా కూడా రాలవు. మనం ఏమైతే ఫర్టిలైజర్స్ని ఇస్తున్నామో సో అవి మనం దృష్టిలో పెట్టుకునే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ సాయిల్ భాగం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సాయిల్ భాగంలో ఎక్కువ న్యూట్రిషన్ కంటెంట్ అనేది ఉండాలి. అవి ఎలా అంటే మనం ఏమైతే వెజిటేబుల్ వేస్టేజెస్ కానివ్వండి, కౌ మాన్యూర్ కానివ్వండి ఇస్తాము. సో అవి తగిన మోతాదులో ఉన్నాయా లేదా అనేది మనం చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఏమైతే వాటర్ చేసే పద్ధతి ఉంటుందో ఆ టైంలో మనకి సాయిల్ భాగం అనేది ఇలా పూర్తిగా డ్రై అనేది ఉండాలి. ఎప్పుడూ తడిగా ఉన్నట్లయితే ఆ తడిగా ఉండే ప్రాసెస్లోనే మనం ఫర్టిలైజర్స్ అనేవి టైం టు టైం ఇచ్చేసుకుంటా వెళ్తే దానివల్ల యూజ్ ఉండదు. ఓవర్ వాటరింగ్ అయిపోయి మనకి మొగ్గలు అనేవి రాలే ఛాన్సెస్, అంటే అటువంటి ప్రాబ్లమ్స్ అనేవి చాలా చాలా ఎక్కువగా మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. ఓకేనా? సో మనం ప్రీవియస్ వీడియోస్లో ఫర్టిలైజర్స్ గురించి అండ్ మట్టి మిశ్రమం ఎలా ఉండాలి అనేది టోటల్ ప్రాసెస్ గురించి మనం మాట్లాడుకోవడం జరిగింది. వన్స్ అవి విజిట్ చేసి చూడండి. అండ్ ఎక్కువగా nitrogen content, NPK content like nitrogen, potassium, phosphorus, calcium ఇవన్నీ కూడా ఎక్కువగా ఉండే విధంగా, ఎక్కువ మోతాదులో ఉండే విధంగా మనం చూసేసుకోవాలి. ఓకేనా? సో అది చూసేసుకొని ఫర్దర్గా మనం ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఫాలో అయినట్లయితే ఇలా మీరు ఏవైతే స్టార్టింగ్ వీడియోస్ నుంచి చూస్తున్నారో అలా మొగ్గలు అనేవి హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. అవి ఫ్లవర్ స్టేజ్ వచ్చేంత వరకు కూడా హెల్తీగా ఉండడం జరుగుతుంది. మీరు ఎవ్రీ ప్లాంట్ అనేది చూసుకున్నట్లయితే ప్రతి దానికి కూడా మొగ్గలు స్ట్రాంగ్గా గ్రోత్ అయ్యి ఉండడం జరుగుతాయి. సో ఈ ఫేస్లో మనము ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్ ఇచ్చినట్లయితే ఫుల్లీ వర్క్ అనేది అంటే మంచి ప్రాసెస్ అనేది జరుగుతుంది మన మొక్కల మధ్య, అవి ఫ్లవర్స్లా మారడానికి. ఈవెన్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఏవైనా కానివ్వండి, ఓకేనా. సో ఇంకా మనం ఆ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేస్తాము అనేది టోటల్ ప్రాసెస్ చూసేసుకుందాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని పూర్తిగా చూసినట్లయితేనే మీకు డీటెయిల్స్ అనేవి క్లారిటీ ఉండడం జరుగుతుంది. సో స్కిప్ చేస్తే మీకు ప్రాసెస్ అర్థం అవ్వదు. అదేవిధంగా వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా విజిట్ చేసి మన వీడియోస్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని మన ఛానల్కి అందించండి, ఓకేనా. సో టుడే చాలా చాలా స్పెషల్ ఫర్టిలైజర్ అండి. మన మొక్కలకి ఈవెన్ పెస్ట్ నుంచి కూడా కాపాడడం జరుగుతుంది. సో అంత పవర్ఫుల్ ఫర్టిలైజర్. సో రండి అది చూసేసుకుందాము. అండ్ ఇంకొక విషయం, ఈ స్టేజ్లో మొగ్గలు స్టార్ట్ అయ్యే స్టేజ్లో కనుక మీరు ఇది కంపల్సరీగా రెగ్యులర్గా కానివ్వండి, 2 డేస్కి ఒకసారి కానివ్వండి ఫాలో అయినట్లయితే మీకు ఎవ్రీ మొగ్గ అనేది ఫ్లేవర్లా మారేంత వరకు 100% ఛాన్సెస్ అనేవి ఉండడం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఫర్టిలైజర్. ఈ ఫర్టిలైజర్ని మనం మినిమం టు మినిమం 1 వీక్ అనేది యూజ్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఇందులో వచ్చేసి టోటల్గా కిచెన్ వేస్టేజెస్ అండి. కిచెన్ వేస్టేజెస్ నుంచి ఎన్ని రకాల వేస్టేజెస్ ఉన్నాయో, అంటే మనం పీల్స్ అదంతా తీసేస్తాం కదా, వాటన్నిటి వేస్టేజెస్ ఇది. ఇందులో pH levels ఉంటాయి, NPK levels ఉంటాయి, మన మొక్కలకి కావాల్సిన పెస్టిసైడ్స్ అనేవి ఉంటాయి. అంటే ఇందులో గార్లిక్ పీల్స్, జింజర్ పీల్స్ ఇవన్నీ యాడ్ చేయడం జరిగింది. లెమన్ వచ్చేసి మనకి pH లెవెల్స్కి, ఆనియన్ పీల్స్ అండ్ ఇది చూసారు కదా బ్రింజల్, ఇవన్నీ కూడా ఇందులో పొటాషియం కంటెంట్ ఎక్కువ ఉంటుంది. మన మొక్కలకు ఎక్కువగా పొటాషియం కంటెంట్ కావాలి మొగ్గలు స్టార్ట్ అయ్యే స్టేజ్లో, అప్పుడు అవి ఫ్లవరింగ్గా మారడానికి చాలా మంచిగా యూస్ఫుల్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి some orange peels, banana peels, ఇవన్నీ కూడా క్యారెట్ పీల్స్ అన్నీ వేస్టేజెసేనండి, కుకుంబర్ పీల్స్. సో ఇలా మనము ఈ వాటర్ అనేది తీసేసుకున్నాము. ఎంత వేస్టేజెస్ వస్తుందో మినిమం టు మినిమం నాకు వచ్చేసి ఒక 4 డేస్ వచ్చిన వేస్టేజ్. ఆ వేస్టేజ్ని నార్మల్గా పెట్టేశాను, వాటర్లో యాడ్ చేయలేదు. మనము ప్రతిరోజు వచ్చే వేస్టేజెస్ని యాడ్ చేస్తూ ఉంటే కొంతమందికి స్మెల్ అనేది పడదు, అది ఓవర్ ఫర్మెంటేట్ అయిపోతుంది.
మనం అది జాగ్రత్తగా చూసుకోకపోతే బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది, బ్యాడ్ బ్యాక్టీరియా. సో దానివల్ల యూజ్ అనేది ఉండదు. నేను ఒక 3-4 డేస్ వరకు దీన్ని కలెక్ట్ చేశాను. కలెక్ట్ చేసిన తర్వాత ఇందులో వాటర్ అనేది యాడ్ చేశాను. వన్ నైట్ మాత్రమే సోక్ చేయడం జరిగింది. అంటే ఫర్మెంటెడ్ ప్రాసెస్ వన్ నైట్ మాత్రమే చేశాను. ఎందుకంటే ఫర్దర్గా దీనివల్ల యూజెస్ అనేవి చాలా చాలా ఉన్నాయండి. ఇప్పుడు ఒక్క రోజుతో పోయేది కాదు ఇది. ఈ రోజు మనం యూజ్ చేసుకున్నామండి అనుకోండి, తర్వాత మళ్ళీ ఇందులో వాటర్ వేసేసి మళ్ళీ మనము నెక్స్ట్ డేకి దీన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు మన మొక్కల మీద. ఓకేనా? సో ఇలా ఏవైతే కిచెన్ వేస్టేజెస్ అండి, మీరు ఏదైనా యాడ్ చేయండి, no problem, only kitchen wastage మాత్రమే. సో వాటర్ అనేది ఇలా రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఆ వాటర్ కలర్ అనేది మీరు చూడొచ్చు. దీన్ని వేస్టేజ్ అనేది నేను తీసుకోవడం లేదు, ఓన్లీ వాటర్ మాత్రమే తీసుకుంటున్నాను. క్వాంటిటీ వచ్చేసి మీరు ఏదైతే డబ్బా తీసుకోండి, వెసల్ కానివ్వండి, ఏదైతే తీసుకుంటారో దానికి 1:2 రేషియో. ఓకేనా? వేస్టేజెస్ పూర్తిగా యాడ్ చేయొద్దు. నార్మల్గా మీరు వన్ డేలోనే ప్రిఫర్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ఆ వేస్టేజెస్ని సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి. చూసారు కదా, ఇలా 1:2 రేషియో నేను తీసుకుంటున్నాను. ఇందులో దీంతో కలిపి 4 లీటర్లు అనేది, అంటే 4 టైమ్స్ వాటర్ అనేది నేను యాడ్ చేయడం జరిగింది. 2 టైమ్స్ ఈ ఫర్టిలైజర్ అనేది యాడ్ చేస్తున్నాను. చూసారు కదా, ఇలాగా మన దగ్గర ఎన్ని మొక్కలు ఉంటాయో అన్ని మొక్కలకి ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వచ్చు. మన మొక్కలలో వచ్చే అన్ని రకాల సమస్యలకి పులి స్టాప్ పెట్టిద్ది, ఎస్పెషల్లీ పెస్టిసైడ్గా వర్క్ అవుతుంది, ఫర్టిలైజర్గా కూడా వర్క్ అవ్వడం జరుగుతుంది. ఇంకొక విషయం, మనము ఏదైతే ఫర్టిలైజర్ ఇస్తున్నామో ఎవ్రీ పార్ట్ అనేది మనం ఇచ్చే ఫర్టిలైజర్ తీసుకునే విధంగా ఉండాలి. మీరు చూస్తున్నారు కదా, ఇలా ఈ ప్రాసెస్లోనే ఉండాలి. ఇలా ఉన్నప్పుడు మాత్రమే మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ అనేవి చాలా చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది. మీరు ప్రతి మొక్కకి చూడొచ్చు, మొగ్గలు అనేవి ఎంత అందంగా స్టార్ట్ అయిపోయి పెద్ద పెద్ద సైజులో ఉన్నాయి అనేది. ఓకే, సో ఇంకా మనము ఈ ఫర్టిలైజర్ని మన మొక్కలన్నిటికీ కూడా ఇచ్చేసుకుందాము. దీన్ని నేను మినిమం టు మినిమం 1 వీక్ అనేది చేసేసుకుంటానండి. ఇప్పుడు ఇది వచ్చేసిన వేస్టేజెస్ మొత్తాన్ని మళ్ళీ ఇందులో ఇప్పుడు వాటరింగ్ చేసే ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఇందులో వాటర్ యాడ్ చేసేసి పెట్టేస్తాను. సో ఆ నెక్స్ట్ డే కాకుండా ఫర్దర్ నెక్స్ట్ డే అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇలా మీరు ఈ వీక్ అంతా కూడా ఈ ఫర్టిలైజర్ని ట్రై చేయండి, తప్పకుండా రిజల్ట్ అనేది ఉంటుంది. ఎక్కడా కూడా మొగ్గలు అనేవి రాలే ఛాన్సే ఉండదు. సరేనా? సో ఇంకా మనం వాటరింగ్ చేసేసుకుందాము రండి. ఇలా కొంచెం వేస్టేజెస్ వస్తే నో ప్రాబ్లం, పూర్తిగా వేస్టేజ్ అనేది యాడ్ చేయొద్దు. నేను మీకు చూపిస్తాను ఎంత వేస్టేజెస్ ఉందని. ఇది చూసారా, చాలా వేస్టేజెస్ ఉంది ఇందులో. ఇదిగోండి ఇలాగా.
నెక్స్ట్ ఈ వాటర్ని అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాం మనము. మొక్కలు అనేవి ఎంత మోతాదులో తీసుకోగలుగుతాయి అనేది చూసుకొని అంతే చేయండి. ఓవర్ వాటరింగ్ చేయొద్దు. ఎండాకాలం అయినా కానివ్వండి, ఓవర్ వాటరింగ్ అవసరం లేదు. అవి పీల్చుకునేంత మాత్రమే మనం ఇవ్వాలి. అండ్ వాటరింగ్ చేసే పద్ధతి కూడా మీరు చూడండి. ఒకే చోట వాటరింగ్ అనేది వేసేయొద్దు, మనకి అది గుంటలాగా మారిపోవడం జరుగుతుంది. మనం ఇలా వేసినట్లయితే ఈవెన్గా స్ప్రెడ్ అయిపోయి సాయిల్ భాగంలో లోపలికి మన మొక్క వేరు భాగానికి చేరడం జరుగుతుంది. చూసారా, ఇలా మనం 1 లీటర్ ఆఫ్ వాటర్ని పెద్ద కుండీలు 3 కుండీలకి మనం వేసేయడం జరిగింది. అవి మంచిగా పీల్చుకోవడం కూడా జరిగింది. సో ఇలా మనము వాటరింగ్ చేసే ప్రాసెస్ అనేది ఇలా చేసినట్లయితే టోటల్గా మొక్కకి అందవలసిన న్యూట్రిషన్స్ అనేవి అందడం జరుగుతాయి. సో ఇలా నేను అన్ని మొక్కలకి వాటరింగ్ చేసేస్తాను. సో ఇటు సైడ్ ఉన్న వాటికి కూడా ఇచ్చేసుకుందాం. నెక్స్ట్ మీరు ఇక్కడ మొగ్గలు చూడొచ్చు, ఎంత అందంగా ఉన్నాయనేది కనిపిస్తున్నాయా? సో ప్రతి మొగ్గ అనేది మీరు చూస్తున్నారు. అండ్ క్లారిటీ అనేది చాలా చాలా బాగుంది. అండ్ ఇవి వచ్చేసి మనకి చాలా సింపుల్ ఫర్టిలైజర్స్. మనం ఒక వెసల్ కానివ్వండి, ఒక ప్లాస్టిక్ డబ్బా కానివ్వండి, మనం ఏదైతే వర్క్ చేస్తున్న ప్లేస్లో పెట్టేసుకుంటే ఆ వేస్టేజెస్ మొత్తం కూడా మనకి వేయడానికి ఈజీగా ఉంటుంది. మనం బయటకి వెళ్ళి డస్ట్బిన్లో వేసే కన్నా మనం పక్కనే వేసేసుకున్నాం అనుకోండి, మనం ఆర్గానిక్గా ఇంత హెల్తీగా గ్రో చేసుకోవచ్చు. ఫ్లేవర్సే ఇంత హెల్తీగా వస్తున్నాయంటే మీరు ఫ్రూట్స్ గురించి ఇంకా ఆలోచించాల్సిన అవసరం లేదు. అవి ఎంత టేస్ట్ని కలిగి ఉంటాయో ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ కూడా మీకే అర్థమవుతుంది. ఓకేనా? సో ఇలా అన్నిటికీ మనం ఇలా అన్ని మొక్కలకి వాటరింగ్ చేసేసి మీతో కలుస్తాను. సో మన మొక్కలన్నిటికీ కూడా ఈవెన్గా ఈ ఆల్ ఇన్ వన్ ఫర్టిలైజర్ అనేది ఇచ్చేయడం జరిగిందండి. సో ఇటువంటి చాలా చీపెస్ట్ ఫర్టిలైజర్స్ మన మొక్కలకి ఎన్నో ఎన్నో రకాల, అంటే మనం మాటల్లో చెప్పలేనన్ని మనకు తెలియనివి కొన్ని న్యూట్రిషన్స్ వాల్యూస్ అనేవి ఉండడం జరుగుతాయి. సో అవన్నీ కూడా మన మొక్కలకి అందడం జరుగుతాయి. సరేనా? సో ఈ ఫర్టిలైజర్ని మిస్ అవ్వకుండా ఇవ్వండి. మీరు దీన్ని రెగ్యులర్ కూడా చేయొచ్చు, లేదా 2 డేస్కి ఒకసారి కూడా ఇవ్వచ్చు, మంత్లీ ట్వైస్ ఇవ్వచ్చు, లేదా 10 డేస్కి ఒకసారి, వీక్లీ వన్స్ అలా కూడా ఇవ్వచ్చు. బట్ మనము దానిని వచ్చే అంటే ఎదిగే ప్రాసెస్, గ్రోత్ ప్రాసెస్ని బట్టి మనం ఈ ఫర్టిలైజర్స్ని కంటిన్యూ చేయాలి. అదేవిధంగా కొన్ని కొన్ని ఫర్టిలైజర్స్ అనేవి కూడా యాడ్ చేసేస్తా మన మొక్కల్ని ఫీడ్ చేసేస్తూ ఉంటే మన మొక్కలు ఎంతో హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే మనకి ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుందో ఆ ఫ్లవరింగ్ అనేది ఎవ్రీ మొగ్గ నుంచి అంటే బడ్స్ అనేవి స్టార్ట్ అవ్వాలి కదా, సో ఆ బడ్స్ అనేవి రాలకుండా అందంగా ఉండడం జరుగుతాయి. సరేనా? సో ఇటువంటి చీపెస్ట్ అండ్ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ఫర్టిలైజర్స్ గురించి మీరు తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని విజిట్ చేయండి, Najara Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అందులో ఉన్న అన్ని వీడియోస్ని చూడండి. మీకు ఈ గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటన్నిటిని కూడా నేను మీకు విత్ ఇన్ వీడియోస్ రూపంలో కానివ్వండి, లైవ్స్ రూపంలో కానివ్వండి మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. సరేనా? ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, ఎస్పెషల్లీ మన బర్డ్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. అండ్ చాలా చాలా హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. ఇంకొక విషయం, ఈ సమ్మర్ వచ్చేసరికి మనకి వాటరింగ్ ప్రాసెస్ అనేది 2 టైమ్స్ కంటిన్యూ చేయాలి. అండ్ ఫైనల్గా వచ్చేసి షవర్ ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ ఎండాకాలంలో డస్ట్ అనేది ఎక్కువగా పట్టడం జరుగుతుంది మన మొక్కలకి, ఆల్మోస్ట్ చాలా వరకు పడుతుంది. ఆ డస్ట్ వల్లే పెస్ట్లు అనేవి అటాక్ అవుతూ ఉంటవి. ఇప్పుడు మనం ఏమైతే ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసామో ఆ ఫర్టిలైజర్ని మీరు ఇలా ఆకుల మీద కూడా చల్లొచ్చు. ఇప్పుడు నేను చల్లాను, కానీ ఆ వీడియో అనేది మిస్ అయ్యింది, మనం తీయడంలో మిస్ అవ్వడం జరిగింది కాబట్టి అది మీతో షేర్ చేసుకోలేకపోయాను. సో ఇలా స్ప్రే చేయండి. మనకి ఎలాగైతే మీరు స్ప్రే బాటిల్ అయితే స్ప్రే చేయొచ్చు, మనం అంత కష్టపడాల్సిన అవసరం లేకుండా షవర్ ప్రాసెస్ అనేది చేయొచ్చు. షవర్ ప్రాసెస్ ఎలా చేయాలి అనేది రీసెంట్ వీడియోస్లో కూడా ఉన్నాయి, ప్రీవియస్ ఓల్డ్ వీడియోస్లో కూడా ఉన్నాయి. సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ఈ ఫర్టిలైజర్ యూజ్ చేసిన తర్వాత మీ మొక్కలు ఎంత అందంగా ఎంత హెల్తీగా గ్రోత్ అయ్యాయో కూడా నాతో షేర్ చేయండి. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.